Hi friends, welcome back to Angel Daru. మొన్న ఒక కంప్యూటర్ వర్క్ designs అయితే చూపించాను కదండి, ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇంకా దాని కంటిన్యూషన్ అనమాట. ఇంకా ఇంకొన్ని వీడియోస్ అయితే నేను చూపించబోతున్నానంటే చూసేయండి కొన్ని designs. ఇంకా ఈ designs కూడా ఏ విధంగా ఉన్నాయి, బాగున్నాయా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇంకా వేసిన తర్వాత స్టిచ్చింగ్ చేసి అయితే ఎలా ఉందో చూపించాను. సెకండ్ డిజైన్ అండి. ఇంకా ఈ డిజైన్ చూస్తున్నారు కదా, ఈ డిజైన్ అయితే ఇంకా రన్నింగ్లోనే ఉందండి. అంటే కుడుతుంది మమ్మీ అయితే వర్క్ పెట్టింది. ఇంకా పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏ విధంగా ఉందో నేను చూపిస్తున్నాను. ఇది నెక్ పార్ట్ కదండి. ఇంకా నెక్ పార్ట్ అయితే మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఈ విధంగానైతే ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఇంకా నేను చూపించే డిజైన్దే ఫ్రంట్ నెక్. ఇంకా హ్యాండ్స్ పార్ట్ కూడా వస్తాయి. హ్యాండ్స్ కొంచెం సింపుల్గానే ఉంటాయండి, సింగిల్ లైన్తో చాలా చాలా సింపుల్గా ఉంటాయి. ఇది వచ్చేసి సెకండ్ డిజైన్ అండి. సెకండ్ డిజైన్లో ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి ఇంకా పిందెల్లాగానైతే వస్తాయండి. ఫ్లవర్స్ పైన ఇలా మెలకలతో అయితే ఉంటుంది. దీనికి నెక్ అయితే సింపుల్గా ఉంటుందండి. హ్యాండ్స్ పార్ట్ అయితే ఇలా గీతల్లాగా వచ్చి ఇంకా ఫ్లవర్స్ అయితే అక్కడక్కడ వస్తాయి. ఇలా కొంచెం హెవీగా ఉంటుంది హ్యాండ్ పార్ట్ అయితే.
ఈ డిజైన్ అయితే చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి థర్డ్ డిజైన్ అనమాట. థర్డ్ డిజైన్ కూడా ఇలా ఫ్లవర్స్ వచ్చి చిన్న చిన్న లీవ్స్ ఇలా బూటీస్ టైప్ అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది ఇలా పిందెల టైపు. ఇంకా బాగుంది కదండి. ముందుగా చూపించిందంటే నెక్ పార్ట్, ఇంకా ఫ్రంట్ నెక్. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా మధ్య మధ్యలో ఇలా ఫ్లవర్స్ వచ్చి అయితే ఉంటాయి. నెక్స్ట్ అయితే ఫోర్త్ డిజైన్ అయితే చూసేయండి. ఫోర్త్ డిజైన్లో ఈ విధంగా పెద్ద పెద్దగా ఫ్లవర్స్ వచ్చి ఇంకా ఇలా లీవ్స్ అయితే వస్తాయండి. లీవ్స్ అయితే ఇలా సిల్వర్ కలర్లో అయితే మమ్మ అయితే స్టిచ్ చేసింది, సిల్వర్ దారం పెట్టి. ఇంకా ఈ విధంగా కలర్ కాంబినేషన్ మనకు శారీలో ఏ విధంగా ఏమేమి కలర్స్ ఉన్నాయో దాన్ని బట్టి అయితే కలర్ కాంబినేషన్ చూసి అయితే మమ్మీ వేస్తుంది. ఇంకా చూస్తున్నారు కదండి, ఇంకా ఈ అయితే ఉందండి. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, ఇంకా హ్యాండ్స్ అయితే. హ్యాండ్కి అయితే ఇంకా నెక్ డిజైన్ అయితే చూస్తున్నారు కదండి. ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చి ఇంకా లైన్స్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇలానైతే ఉంది. చాలా సింపుల్ అండ్ గ్రాండ్ లుక్ అయితే వస్తుంది ఈ డిజైన్ అయితే. ఫిఫ్త్ డిజైన్ అయితే చూసేయండి. ఫిఫ్త్ డిజైన్లో మొత్తం చిన్న చిన్నగా ఫ్లవర్స్ అయితే వచ్చి ఇలా కాడలతో లీవ్స్తో అయితే చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. ఇంకా హ్యాండ్ పార్ట్ అండి. ఈ హ్యాండ్ పార్ట్ అయితే చూస్తున్నారు కదా, ఫుల్గానైతే ఇంకా నిండిపోయి అయితే ఉంది. హ్యాండ్కి అయితే ఇలా ఫుల్గా వేయించుకోవచ్చు. మనం పెళ్లి కూతుర్లు అయితే ఇలా ఫుల్గా వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నెక్ పార్ట్ అండి. నెక్ పార్ట్లో ఇలా చిన్నగా పెద్దగా ఫ్లవర్స్ అయితే వచ్చి అక్కడక్కడ ఇలా జెరీ వర్క్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా పిందెల టైప్లో. ఇది వచ్చేసి నెక్ పార్ట్ అండి. నెక్స్ట్ డిజైన్ అయితే చూసేయండి. పికాక్ అయితే వస్తుందండి. ఈ విధంగా పికాక్స్ బిగ్ బిగ్ ఫ్లవర్స్ అయితే వచ్చి ఇలా స్మాల్గా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చి ఇంకా లీవ్స్ అయితే ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ అని అయితే చెప్పవచ్చు. చాలా బాగుంటుంది ఈ డిజైన్ అయితే. ఇంకా గల్లకైతే సింపుల్గా ఉన్న హ్యాండ్ వర్క్ అయితే చాలా హెవీగానైతే ఉంటుందండి. ఇది కూడా ఒకసారి కావాలి అంటే ట్రై చేయండి. నెక్స్ట్ డిజైన్ అయితే చూసేయండి. ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్తో అయితే కట్ వర్క్లో అయితే ఉంటుందండి ఈ డిజైన్. చాలా బాగుంటుంది. నేను చూపించేది అయితే నెక్ పార్ట్ అండి. ఇది నెక్ పార్ట్ చాలా సింపుల్గానైతే ఉంది, చూస్తున్నారు కదా. ఇంకా హ్యాండ్స్ కూడా చాలా సింపుల్గానైతే ఉంటాయండి. హ్యాండ్ పార్ట్ కూడా చూస్తున్నారు కదా, మొత్తం నెక్ పార్ట్ అయితే చూపించాను. హ్యాండ్స్కి అయితే వాళ్ళు ఇలా బార్డర్ వేసి అయితే వేయించుకున్నారు. బార్డర్ మధ్యలో వేసి ఇంకా పైన కింద అయితే ఇంకా ఇలా చిన్నగా కట్ వర్క్ అయితే వేయించుకున్నారు. ఈ విధంగా కూడా చాలా బాగుంటుంది. ఈ మధ్యలో ఇలా బార్డర్ వేసి అయితే ఇంకా వేయించుకునడం ట్రెండ్ అయితే అయిపోయింది కదండి. ఇంకా ఈ విధంగానైతే వేయించుకుంటున్నారు. హ్యాండ్కి వచ్చిన బార్డర్ అయితే ఇలా మధ్యలో పెట్టి అటు ఇటు అయితే డిజైన్ అయితే వేయించుకున్నారు. కట్ వర్క్ చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా సింపుల్ సింపుల్ అని చెప్పొచ్చు చాలా. ఇంకా వీడియో ఇంతే, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఏ డిజైన్ బాగుందో కామెంట్ చేయండి. Thank you, bye.